నమస్తే, welcome to Volga News. నేను అనుష. మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ చూసుకుంటే ఆ దాదాపు ఘోరంగా ఓడిపోయిందని మనం చెప్పొచ్చు. అలాగే కూటమి అఖండ విజయం సాధించిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో చాలా మంది ఈ రోజు జగన్ బెంగళూరు వెళ్తున్న నేపథ్యంలో, అంటే ఇప్పుడు ఒక ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు లేదంటే ఓడిపోయిన వాళ్ళు ఓడిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు పారిపోయినట్టే, అంటే వాళ్ళు భయపడి పారిపోతున్నారు, కేసులకు భయపడి పారిపోతున్నారు, ఇంకా దేనికో భయపడి పారిపోతున్నారు అని చెప్పి చాలా వార్తలు వస్తాయి. అలాగే మనం చూసుకుంటే గతంలో జగన్ అంటే ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే జగన్ రిజల్ట్స్ కి ఎలక్షన్స్ కి మధ్యలో చిల్ అవ్వడానికి లండన్ వెళ్ళినందుకు కూడా చాలా మంది, అంటే లండన్లో తన కుమార్తెలు కూడా ఉన్నారు, వారిని కలవడానికైనా అనుకోవచ్చు, చిల్ అవ్వడానికైనా అనుకోవచ్చు. ఎందుకంటే మొత్తం క్యాంపెయినింగ్ లో తిరిగారు, కొంత గ్యాప్ కోసం లేదంటే కొంచెం రిలాక్సేషన్ కోసం లండన్ వెళ్తే అప్పుడు కూడా జగన్ ఓడిపోతారని చెప్పి లండన్ వెళ్ళిపోతున్నాడు, ఇంకా మళ్ళీ తిరిగి రారు, అక్కడే ఉండిపోతారు, ఎందుకంటే ఇక్కడికి వస్తే అరెస్ట్ చేసేస్తారని చెప్పి చాలా ఊదరగొట్టేశారు చాలా మీడియా మనం చూసుకుంటే. మళ్ళీ ఇప్పుడు సేమ్, ఇప్పుడు బెంగళూరుకి ఏదో సమ్ కాలు నొప్పి వచ్చి ఆ దానికి వైద్యం కోసం వెళ్తే ఏకంగా దేశమే దాటిపోతున్నంత హడావిడి చేస్తున్నారు. అంటే బ్యాంగ్ నిజానికి మనకు తెలుసు రెండు వేల తొమ్మిది ముందు వరకు జగన్ బెంగళూరులోనే ఉన్నారు, బెంగళూరు ప్యాలెస్ లోనే ఉన్నారు. ఆయనకి అక్కడ ఒక సొంత ప్యాలెస్ ఉంది, అక్కడే ఉండేవారు, అక్కడ ఆయనకి చాలా బిజినెస్లు ఉన్నాయి. సో అక్కడికి వెళ్ళడం ఒక పెద్ద కొత్త విషయం ఏం కాదు. అయితే ఈ పదిహేను సంవత్సరాలుగా ఎందుకు వెళ్ళలేదంటే ఆయన అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నారు పది సంవత్సరాల పాటు, తర్వాత అధికారంలో సీఎంగా ఉన్నారు. సో అప్పుడు అవకాశం కుదరలేదు. సో ఇప్పుడైతే ప్రతిపక్ష హోదా కూడా లేకపోవడం వల్ల అండ్ గవర్నమెంట్ ఇప్పుడిప్పుడే ఫామ్ అవుతుంది, ఇంకా గవర్నమెంట్ ఏది ఆ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కార్యాచరణ అయితే ప్రారంభించలేదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు కొంచెం గ్యాప్ దొరికింది అక్కడికి వెళ్ళడానికి. అందుకని జగన్ బెంగళూరుకి వెళ్ళాలని ఏదో సతీ సమేతంగా ప్లాన్ చేసుకుంటే దీన్ని కూడా మనం చూసుకుంటే చాలా మీడియా సంస్థలు, సోషల్ మీడియా జగన్ పారిపోతున్నాడు, భయపడి పారిపోతున్నాడు అని చెప్పి ఊదరగొడుతున్నారు. అయితే పారిపోయే మనిషి అయితే మనం చూసుకుంటే ఓడిపోయిన వెంటనే ఆ రోజు సాయంత్రం వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఈ విధంగా జరిగింది, ఇక్కడ ఇలా జరిగింది, దీన్ని మొత్తం మేము గమనించుకుంటాం, దీన్ని మళ్ళీ ఒక సమీక్ష నిర్వహించి మేము చేసిన తప్పులేంటో సరిదిద్దుకుంటాం అని మీడియా వేదికగా ప్రజలకైతే తెలియజేయరు ఏ నేత. ఒక భయపడే నేత అయితే కానీ లేదంటే ఎవరైనా సరే, ఓడిపోయిన ఎవరైనా, ఇక్కడ జగన్ అనే కాదు ఇంకెవరైనా ఏ పార్టీ వారికి చెందిన వాళ్ళైనా సరే ఆ గెలుపోటములు అనేది ఖచ్చితంగా సర్వసాధారణం. ఒకసారి గెలిచి గెలుస్తారు, ఒకసారి ఓడిపోతారు. అయితే ఓడిపోయిన వెంటనే వాళ్ళు ఖచ్చితంగా ఆ ఓటమి నుంచి నేర్చుకొని నెక్స్ట్ ఎలా గెలవాలి అనే దిశగానే వాళ్ళ ప్రయాణం ఉంటుంది. ఆ అది జగన్ మైండ్లో ఉంది కాబట్టే ఈరోజు సాయంత్రం వెళ్లే ముందే పులివెందుల్లో వెళ్ళి ఆయన నేతలతో మాట్లాడడం, లేదంటే అక్కడున్న కార్యకర్తలతో మాట్లాడడం జరిగింది. నెక్స్ట్ మనం రాబోతున్నాం, మీరు అందరూ స్ట్రాంగ్గా ఉండండి, వాళ్ళకి ధైర్యం చెప్పడం జరిగింది. ఒకవేళ పారిపోయే ఆయన అయితే వాళ్ళందరికీ చెప్పి అయితే పారిపోరు కదా. సో అందుకని ఎవరైతే ఇప్పుడు ఈ చెప్తున్న సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ చెప్తున్న వాటన్నింటినీ కూడా ఇప్పుడు సాక్షి వేదికగా ఆ వైఎస్ఆర్సీపీ నేతలు అయితే ఖండిస్తున్నారు. పారిపోవాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా మేము మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ మాదే వస్తుంది, తప్పులు ఎక్కడ జరిగాయో మేము సరిదిద్దుకునే ప్రయత్నంలోనే మేము ఉన్నాము అని చెప్పి వారు చెప్పడం జరుగుతుంది. కేవలం జగన్ తన కాలుకు వైద్యం నిమిత్తం, అలాగే కొంత గ్యాప్ దొరికింది తనకి తన ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి కానీ, లేదంటే అసలు ఏం జరిగింది అని ఆలోచించుకోవడానికి కూడా ఒక పాజ్ బటన్ అనమాట ఇది. మనం కరెక్ట్గా చెప్పాలంటే జస్ట్ ఒక పాజ్ తీసుకుంటున్నారు. ఆ పాజ్ని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అది భయపడడం అనో లేదంటే ఆ పారిపోతున్నాడనో ఇలా ఎవరికి నచ్చిన పేరు వాళ్ళు పెట్టుకోవచ్చు. కానీ జగన్ తీసుకుంటుంది ఒక పాజ్ మాత్రమే. ఆ పాజ్ తీసుకొని మళ్ళీ వెళ్ళి ఖచ్చితంగా ఏం జరిగిందో తెలుసుకొని మొత్తం నేతలతో సమీక్ష నిర్వహించి ఖచ్చితంగా మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వస్తారు. ఆంధ్రప్రదేశ్ వదిలేసి జగన్ పారిపోయేంత సిచ్యువేషన్ ఏం జరగలేదు. అండ్ జగన్కి ఓటమి కొత్త కాదు. మనం చూసుకుంటే గతంలో రెండు సార్లు ఆయన ఆ ఓడిపోవడం జరిగింది. ప్రతిపక్ష నేతగా ఎంత స్ట్రాంగ్ గా ఉండి ఎంత స్ట్రాంగ్ గా రెండు వేల పంతొమ్మిదిలో వచ్చారో కూడా మనం చూసాం. మళ్ళీ ఇప్పుడు ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలే గెలిచారు అని పారిపోయే పరిస్థితి అయితే ఏం లేదు. సో ఖచ్చితంగా మళ్ళీ వెనక్కి ఆంధ్రప్రదేశ్కి వస్తారు, ఖచ్చితంగా ఆయన పోరాడతారు. ఆ మళ్ళీ గెలుపు దిశగా అడుగులు వేసే అవసరం అవసరం అండ్ అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఎవరైనా సరే పారిపోయే పారిపోవాల్సిన అవసరం లేదు. మనం రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ఏమైనా పారిపోయారా? ఆయనకి ఇరవై మూడు సీట్లే వచ్చాయి. ఆయనకి ప్రతిపక్ష హోదా వచ్చినప్పటికీ చాలా స్వల్పమైన, అంటే అంత సీనియర్ పార్టీకే, ఎంత సీనియర్ పార్టీ టీడీపీ మనం చూసుకుంటే అలాంటి పార్టీకే అంత చిత్తుగా జగన్ గతంలో ఓడించారు. అలా అని చంద్రబాబు నాయుడు ఏం పారిపోలేదే. సో అలాగే ఏ నేతకైనా సరే ఎవరికి పారిపోవాల్సిన అవసరం ఉండదు. ఖచ్చితంగా వాళ్ళు ఆ ఒక రాష్ట్రానికి ఆల్రెడీ ఒక సీఎంగా పనిచేసిన వాళ్ళు ఇంకొకసారి పదవి కోసం ఖచ్చితంగా పోరాడతారు, మళ్ళీ సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మనం చంద్రబాబు నాయుడు ఏ విధంగా అయితే ఇప్పుడు అఖండ మెజారిటీతో గెలుపొందారో అలాగే నెక్స్ట్ జగన్ రావడానికి కూడా అవకాశం ఉంది. దీన్ని ఎవరు మార్చే అవకాశం లేదు. మనం దీనికోసం ఇంతకు ముందు మనం చూసుకుంటే విశ్లేషణలో చాలా ఎగ్జాంపుల్స్ చెప్పుకున్నాం. ఒక్క సీటు వచ్చినా సరే మళ్ళీ నెక్స్ట్ టైం గెలవడానికి అవకాశాలు ఉంటాయి. వారు కరెక్ట్గా ప్రాబ్లమ్స్ ఏముంది, ఆ ప్రాబ్లమ్కి కరెక్ట్గా సొల్యూషన్ పట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఛాన్స్ ఉంటుంది. అలాగే ప్రభుత్వం చేసే తప్పులను గట్టిగా పట్టుకొని దాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లే దిశగా అడుగులు వేస్తే ఖచ్చితంగా ఏ పార్టీకైనా మళ్ళీ అయితే పూర్వ వైభవం దక్కడానికైతే అవకాశం ఉంటుంది. Keep watching Volga News.